భాషను వ్యతిరేకించేది అందుకే యూపీ సీఎంకు స్టాలిన్ కౌంటర్. ఇక ఖాతాకు నలుగురు నామినీలు, బ్యాంకింగ్ బిల్లుకు ఆమోదం. బీసీలు కులవృత్తుల పరంగానే కాకుండా విద్యా ఉద్యోగుల పరంగా కూడా అభివృద్ధి చెందాలి. పెద్దపల్లి పట్టణం పైడ బజార్లోని జ్యువెలరీ షాప్లో ఈ నెల 24న రాత్రి జరిగిన దొంగతనం. భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనంకు నో పర్మిషన్. గుమ్మడిదల టోల్గేట్ వద్ద ఆవుల రాజురెడ్డి జన్మదిన వేడుకలు. ఇప్పటి వరకు ఒక బ్యాంకు ఖాతాకు ఒకరే నామినీగా ఉండేవారు. ఇక నుంచి మనం గరిష్టంగా నలుగురిని నామినీలుగా పెట్టుకోవచ్చు. ఇదే రూల్ బ్యాంకుల ఫిక్స్డ్ డిపాజిట్లకు కూడా వర్తిస్తుంది. ఈ మేరకు ప్రతిపాదనతో కూడిన బ్యాంకింగ్ చట్టాల బిల్లు 2024 పై పార్లమెంట్ ఆమోద ముద్ర వేసింది. ఇవాళ రాజ్యసభలో ఈ బిల్లుకు మెజార్టీ ఓట్లు లభించాయి. అంతకుముందు 2024 డిసెంబర్లో ఈ బిల్లుకు లోక్సభలో ఆమోదం లభించింది. ఇక లాకర్ల విషయానికి వస్తే వాటికి పాత పద్ధతిలోనే ఒకరికి మించి నామినీలను పెట్టుకోవచ్చు. అయితే వారికి ప్రయారిటీ నిర్ణయించుకోవాలి. నూతనకల్ మండలం మిర్యాల గ్రామంలో మెంచు చక్రయ్య గౌడ్ మర్డర్ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సూర్యాపేట డీఎస్పీ రవిపై వేటు పడింది. ఇక డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మెంచు చక్రయ్య గౌడ్ కుటుంబ సభ్యుల మధ్య గొడవలున్నాయని హత్యకు ముందుగా పోలీసులకు సమాచారం ఇచ్చారు కుటుంబ సభ్యులు. కానీ ఈ కేసు విషయంలో నిర్లక్ష్యం వహించిన సూర్యాపేట డీఎస్పీ రవి, తుంగతుర్తి సీఐ శ్రీనులపై బదిలీ వేటు వేశారు. ఇక ఎస్ఐకి మెమోలు జారీ చేశారు. లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసుల నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు ఐజీ సత్యనారాయణ. ఇంకా ఈ కేసు విషయంలో దర్యాప్తు కొనసాగుతుందని చెప్పారు ఐజీ. నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీల ఆవుల రాజురెడ్డి జన్మదిన వేడుకలు గుమ్మడిదల మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు మూడుచింతల నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గుమ్మడిదల టోల్గేట్ వద్ద మండల కాంగ్రెస్ నాయకులు రాజిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. స్థానిక ప్రజలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై రాజిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. రాజిరెడ్డి రాజకీయ సేవలు, నిస్వార్థంగా ప్రజల కోసం చేస్తున్న కృషికి నాయకులు ప్రశంసించారు. అనంతరం ఆయన గుమ్మడిదల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గురువారం రోజున జగిత్యాల జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన వంశరాజ్, దొమ్మరి మరియు వీరభద్రియ కులాల గురించి క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ నిరంజన్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పర్యటించడం వలన స్థానికంగా ఉన్న బీసీల స్థితిగతులను అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే జగిత్యాల జిల్లాలో పర్యటిస్తున్నామన్నారు. పిల్లల్ని గురుకుల పాఠశాలలో చేర్పించి ఉన్నత చదువులు చదివించాలి. బీసీలలో దాదాపు 133 కులాలు ఉండగా అందులో కేవలం 10 నుండి 15 కులాలకు మాత్రమే సంక్షేమ ఫలాలు అందినవి అని మాత్రమే అభివృద్ధి చెందినవి. ఇక మిగతా కులాలు కూడా అభివృద్ధి చెందాలి. 75 సంక్షేమ పథకాలకు సంబంధించిన స్కీమ్లు ఉన్నవి. ఇప్పుడు కొత్తగా 4 లక్షల రాజీవ్ యోజన కూడా వచ్చింది. అందులో అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఇక కొన్ని కులాల పేర్లు పలకటానికి ఇబ్బందిగా ఉంది. ఆ కుల సంఘాల విజ్ఞప్తి మేరకు వాటి పేర్లను మార్పు చేయడానికి పరిశీలన చేసి ఆమోదిస్తామన్నారు.
కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీరు వీరముష్టి, ముష్టి అంటే పిడికిలి. అంటే బహుశా అప్పట్లో మీ వారు పేరు పెట్టింది అంటే వీరుల పిడికిలి అనే ఒక అర్థం వచ్చే రకంగా వీరముష్టి అని బహుశా పేరు పెట్టించు కొందరు చెప్పింది కూడా ఆ రకంగా. కానీ కాలక్రమేణా ముష్టి అంటే భిక్ష ఎత్తుకునేవారు అనే విధంగా అనేది ఆ పదానికి అనేది వ్యాపార స్థలం అంటే సుల్తాన్ బజార్ కోటి ఉండే. నీలకంఠం నరసింహులు, నీలకంఠం బాలకేష్టయ్య ఆ పేర్లతో ఉన్న షాప్సే మషూర్ ఉండే. స్వీట్ హౌస్లలో చూసుకుంటే ఓల్డ్ సిటీలో ఒకటి ఆగ్రా స్వీట్ హౌస్, తర్వాత ఇక్కడ కోటి దగ్గర ఒక స్వీట్, ఆ రెండు స్వీట్ హౌస్ చాలా పాపులర్ ఉండే. ఇప్పుడు ప్రతి గల్లీలో అనేది స్వీట్ హౌసెస్ మంచి స్వీట్స్ తయారు చేసి అమ్మే అంటున్నాయి. అదేవిధంగా బట్టల షాప్స్ కూడా ప్రతి ప్రాంతంలో ఇప్పుడు మీ దగ్గర కూడా జగిత్యాలలో ఇక్కడ కూడా మంచి మంచి బట్టల షాప్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. లేకుంటే అప్పట్లో ఏదైనా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, బట్టలు కొనుక్కోవాలంటే ఇక్కడ సుల్తాన్ బజార్కు పోయేసి బట్టలు కొనేవారు. ఇప్పుడు కూడా మన దగ్గర కంచి పట్టు చీరలు కావాలనుకుంటున్నారు, డబ్బున్నోళ్ళు కంచికి పోయి పట్టు చీరలు తెచ్చుకుంటారు. సో అట్లనే కాకుండా వాళ్ళే వచ్చేసి ఇక్కడికి అమ్మే ఒక పరిస్థితి కూడా ఈ రోజుల్లో ఉందన్నమాట. మీకు మనం చేస్తే నేనేంటంటే మన వృత్తిపరంగా కూడా మనం అభివృద్ధి చెందాలి. మనం కేవలం భాషలకు అమ్మటానికే పరిమితమైనటువంటి పద్ధతిలో కాకుండా మనకు అవకాశాలు ఎప్పుడు ఎక్కువ వస్తాయంటే మన పిల్లలు చదువుకున్నప్పుడు, మంచిగా చదువుకున్నప్పుడు వాళ్ళని మంచిగా చదివించే ప్రయత్నం అనేది చేయాలి. మీరు గురుకులాల్లో అడ్మిషన్ తీసుకునేసి చదివిస్తామనే మాట మీరు మాట్లాడుతున్నారు. దానికి ప్రభుత్వ తరఫున కూడా ఏ విధంగా చేయాలో మేము కూడా బీసీ కమిషన్ తరఫున ముఖ్యంగా సుమారు 133 కులాలు బీసీ కులాల్లో ఉన్నాయి. అందులో ఒక కొన్ని 10-15 కులాల వారే బీసీ కులాలకు లభించాల్సినటువంటి లాభంలో ప్రధానంగా వాళ్ళే పొందుతున్నారు. ఇట్లా అట్టడుగున్న వారి దగ్గరికి అనేది అవి రావటం లేదు. మా ఉద్దేశం ఏంటంటే వీరి దగ్గర మొదట లాభం అనేది ఇక్కడ నుంచి కింది నుంచి మొదలు కావాలి. మొదలైన తర్వాత పైకి అనేది ఆలోచన చేయాలనే విషయంలో ప్రభుత్వం కూడా అదే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. సో మేము కూడా ఆ దిశలో ఆలోచిస్తాం. తర్వాత ఇప్పుడు మీకు అందరికి కూడా తెలిసే ఉండొచ్చు, రాజీవ్
వికాస్
యువ వికాస్ ఆ స్కీమ్ కింద ఒక 75 స్కీమ్స్ ఉన్నాయి. ఒక 4 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా అనేది మీకు సహాయం అందజేయబడుతుంది. మీరు వాస్తవంగా నిజంగా ఏ స్కీమ్ ఓ చిన్న చిన్న వ్యాపారం చేసుకోవటానికి కూడా ఇస్తున్నారు. సో అందులో ఏది మీకు సూటబుల్గా ఉంటుందో చూసేసి మీరు దానికి అప్లై చేసుకోండి. తర్వాత అది 5 తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉన్నది. దాని మీద మీరు కొద్దిగా మీ వాళ్ళల్లో అవగాహన కల్పించండి.
5కి లాస్ట్.
అది సక్సెస్ఫుల్గా ఎవరైతే చేసుకోగలిగితే మన జీవితాలు అనేది కొద్దిగా కుదుట పడతాయి. ఇక్కడ తహసీల్దార్ గారు కూడా ఉన్నారు. మాకు వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ బీసీ సర్టిఫికెట్ అప్లై చేసుకోవడానికి ఈ రాజీవ్ యువ వికాస్ దానికి ఆ సర్టిఫికెట్ దొరకటంలో ఇబ్బంది అవుతుంది, డిలే అవుతుందని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వీళ్ళవి ఏమైనా అప్లికేషన్స్ ఈ పర్పస్కి వస్తే ఎంబడే ఆ సర్టిఫికెట్స్ ఇచ్చే విధంగా మీరు చూడండి. తర్వాత వీళ్ళలో ఇక్కడనైతే కొద్దిగా అవగాహన ఉన్న పిల్లలు కొద్దిగా కనబడుతున్నారు, వేరే దగ్గర అంతగా అవగాహన లేనటువంటి వాళ్ళు ఉన్నారు. కావలిస్తే మీ దగ్గర ఒక హెల్ప్ డెస్క్ లాంటిది ఏదైనా ఏర్పాటు చేసి వీళ్ళు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ ఆన్లైన్లో అప్లై చేసుకోవటానికి.
తమిళనాడులో జరుగుతున్న ద్విభాషా ఉద్యమం న్యాయం, గౌరవం కోసమే తప్ప ఓట్ల కోసం కాదని సీఎం స్టాలిన్ స్పష్టతనిచ్చారు. తాము ఏ భాషను వ్యతిరేకించట్లేదని, బలవంతంగా తమపై రుద్దటాన్ని మాత్రమే అడ్డుకుంటున్నామని తెలిపారు. ఓట్ల కోసమే ఎన్ఈపీని వ్యతిరేకిస్తున్నామని యూపీ సీఎం ఆరోపణలకు ఎక్స్ వేదికగా స్టాలిన్ కౌంటర్ ఇచ్చారు. డీలిమిటేషన్, ఎడ్యుకేషనల్ పాలసీలపై రాష్ట్రంలో జరుగుతున్న ఉద్యమం బీజేపీ నేతలకు కలవరపెడుతోందని తెలిపారు. భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనంకు నో పర్మిషన్. 3 సార్లు భవన నిర్మాణ పనులు తొలగించాలని పంచాయతీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయినా ఇంటి యజమాని పట్టించుకోలేదు. ఇక 6/1/49 ఇంటి నెంబర్పై ఎలాంటి అనుమతులు లేకుండా బహుళ అంతస్తుల నిర్మాణం చేపడుతున్నారని పంచాయతీ ఐటీడీఏ అధికారులు ఫిర్యాదు చేసిన సామాజిక కార్యకర్త. ఇక ఈ ఫిర్యాదుపై అధికారులు స్పందించి గత ఏడాది జులైలో నిర్మాణ పనులు నిలిపేయాలని ఆదేశాలు జారీ చేశారు. మళ్లీ గత ఏడాది ఆగస్టు రెండోసారి కూడా నోటీసులు ఇచ్చారు పంచాయతీ అధికారులు. కానీ గ్రౌండ్ ఫ్లోర్ మినహా మిగతా 5 అంతస్తులను కూల్చేయాలని నోటీసులో పేర్కొన్నారు. ఇక మూడోసారి సెప్టెంబర్లో మరోమారు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు అధికారులు. పంచాయతీ అధికారులు సెప్టెంబర్ నుండి ఇప్పటి వరకు ఆ ఇంటి నిర్మాణంపై ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడంతో కూలిపోయింది.
పని జరిగే మార్గం చూడండి మీరు కొద్దిగా. నిన్న అసలు ఎవరు పట్టించుకోరు సార్. మమ్మల్ని నెడతానికి వస్తారు, కొడతానికి వస్తారు. ఇక్కడ కొల్ల కొల్ల బీగుతారు దగ్గర పోతారు. చూడండి, మా ఓడని మేము చూడటానికి పోతాం. అదేంటంటే తాగుబోతున్నాం అంటారు.
చేయించుకోవాలి కానీ ఇట్లా ధర్నా చేసి ఇవన్నీ చేయించుకోవాలి, పని చేయించుకోవాలి, అడగాలి.
ఆగాలి.
పెద్దపల్లి పట్టణంలో పైడ బజార్లోని జ్యువెలరీ షాప్లో ఈ నెల 24న రాత్రి జరిగిన దొంగతనం కేసును పెద్దపల్లి పోలీసులు 24 గంటల్లోపే ఛేదించారు. నిందితురాలను పట్టుకుని బంగారు ఆభరణాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ పి కరుణాకర్ మాట్లాడుతూ ఈ నెల 24న రాత్రి పైడ బజార్లోని తన జ్యువెలరీ షాప్లో దొంగతనం జరిగిందని, 100 గ్రాముల బంగారు ఆభరణాలు, 40,000 రూపాయల నగదు పోయినట్టు దేవరకొండ కరుణాకర్ చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పెద్దపల్లి పోలీసులు. ఇక సీసీ కెమెరాల ఆధారంగా 24 గంటల్లోపే కేసును ఛేదించి నిందితురాలను అరెస్టు చేసినట్టు తెలిపారు. అలాగే 103 గ్రాముల బంగారు ఆభరణాలు, 28,000 రూపాయల నగదు రికవరీ చేసినట్లు తెలిపారు. నిందితురాలు వీణవంక మండలం బేతిగల్ గ్రామానికి చెందిన తిరుమల భర్త 8 సంవత్సరాల క్రితం చనిపోగా పెద్దపల్లిలో ఉంటూ హోటల్లో పనిచేసిందని, 2 నెలల క్రితం పని మానేసి ఇంటి వద్ద ఖాళీగా ఉంటూ ఖర్చులకు డబ్బులు లేక ఇబ్బంది పడుతూ సులభంగా డబ్బులు సంపాదించాలని ఈ నెల 24న రాత్రి పైడ బజార్లోని జ్యువెలరీ షాప్ తాళం పగలగొట్టి బంగారు నగలు దొంగిలించినట్టు తెలిపారు. అయితే నిందితురాలను చాకచక్యంగా పట్టుకున్నారు పోలీసు అధికారులు. నిందితురాల్ని చాకచక్యంగా పట్టుకున్న పోలీసు అధికారులను మరియు సిబ్బందిని డీసీపీ కరుణాకర్ అభినందించారు. అలాగే నగదు ప్రోత్సాహక పారితోషికం అందించారు. ఈ సమావేశంలో ఏసీపీ గజ్జికృష్ణ, సిఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐలు Lakshmanarao, Mallesham, ASI Tirupati, constables Prabhakar, M Anil Kumar, Raju, Ramesh తదితరులు పాల్గొన్నారు.
ద్వారా రికవరీ అనేది జరగడానికి ఈజీ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ, అది కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ రెసిడెన్షియల్ హౌసెస్ కావచ్చు, ఎక్కడైనా కూడా సీసీ కెమెరాలు అనేటివి ఏర్పాటు చేసుకుంటే ముందుగా దొంగతనాలు అనేటివి జరగవు. సీసీ కెమెరాలు ఉన్న ఏరియాస్లో దొంగతనాలు జరగవు. ఒకవేళ జరిగినా కూడా వాటిని రికవరీ చేయడం అనేది, ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా సీసీ కెమెరాలను పెట్టుకోవడానికి ముందుకు రావాలి. దీన్ని అందరూ కూడా ఒక వీలైనంత త్వరగా చేసినట్టయితే మనకు ఏరియాస్ అన్నీ సేఫ్టీగా ఉంటాయి. నిందితురాలి సొంత ఊరు వీణవంక మండల్, బేతిగల్ విలేజ్. ప్రస్తుతం పెద్దపల్లిలో కిరాయి తీసుకున్నాం. బజార్లో ఏదైతే పైడా బజార్ ఈ ఏరియాస్లో మీరు దొంగతనాలు జరుగుతున్నాయని చెప్తున్నారో వాటి మీద ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. పెద్దపల్లి టౌన్ అండ్ అదర్ ఏరియాస్లో కూడా బీట్ సిస్టమ్ను, పెట్రోలింగ్ సిస్టమ్ను ఇంటెన్సిఫై చేశాము. ఇంకా ఇంకా దాన్ని ఇంకా ఎక్కువ చేస్తాము. అదేవిధంగా షాప్ల యజమానులు కావచ్చు, లేకపోతే రెసిడెన్షియల్ హౌసెస్ వాళ్ళు కావచ్చు, ఈ సీసీ కెమెరాలు అనేటివి పెట్టుకోవాలని కోరుతున్నాను. నిందితురాలి సొంత ఊరు వీణవంక మండల్, బేతిగల్ విలేజ్. ప్రస్తుతం పెద్దపల్లిలో కిరాయి తీసుకున్నాం. బజార్లో ఏదైతే పైడా బజార్ ఈ ఏరియాస్లో మీరు దొంగతనాలు జరుగుతున్నాయని చెప్తున్నారో వాటి మీద ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. పెద్దపల్లి టౌన్ అండ్ అదర్ ఏరియాస్లో కూడా బీట్ సిస్టమ్ను, పెట్రోలింగ్ సిస్టమ్ను ఇంటెన్సిఫై చేశాము. ఇంకా ఇంకా దాన్ని ఇంకా ఎక్కువ చేస్తాము. అదేవిధంగా షాప్ల యజమానులు కావచ్చు, లేకపోతే రెసిడెన్షియల్ హౌసెస్ వాళ్ళు కావచ్చు, ఈ సీసీ కెమెరాలు అనేటివి పెట్టుకోవాలని కోరుతున్నాను. ద్వారా రికవరీ అనేది జరగడానికి ఈజీ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ, అది కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ రెసిడెన్షియల్ హౌసెస్ కావచ్చు, ఎక్కడైనా కూడా సీసీ కెమెరాలు అనేటివి ఏర్పాటు చేసుకుంటే ముందుగా దొంగతనాలు అనేటివి జరగవు. సీసీ కెమెరాలు ఉన్న ఏరియాస్లో దొంగతనాలు జరగవు. ఒకవేళ జరిగినా కూడా వాటిని రికవరీ చేయడం అనేది, ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా సీసీ కెమెరాలను పెట్టుకోవడానికి ముందుకు రావాలి. దీన్ని అందరూ కూడా ఒక వీలైనంత త్వరగా చేసినట్టయితే మనకు ఏరియాస్ అన్నీ సేఫ్టీగా ఉంటాయి.